వయసు పైబడిన వారు కొన్నిసార్లు చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తుంటారు. ఇంకొందరు వృద్ధులు లేటు వయసులో యువకుల్లా స్టంట్స్ చేస్తూ చివరకు ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంటారు. మరికొందరు ప్రాణం అంచుల దాకా వెళ్లి అదృష్టవశాత్తు బయటపడుతుంటారు. అలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ పెద్దాయన రైలు పట్టాలపై కూర్చున్నాడు. అదే సమయంలో ఓ రైలు అటుగా దూసుకొచ్చింది. రైలు పట్టాలు దాటే క్రమంలో అలా చేశాడో ఏమో కానీ ఓ పెద్దాయన విచిత్రంగా రైలు పట్టాలపై కూర్చున్నాడు. దూరంగా రైలు అటుగా దూసుకొస్తోంది. అయినా ఆ పెద్దాయన పైకి లేవకుండా అలాగే ఉన్నాడు. ఆ రైలు తీరా సమీపానికి రాగానే ఒక్కసారిగా పైకి లేచాడు. తీరా రైలు ఢీకొడుతుందనగా ఆ పెద్దాయన ఒక్క ఉదుటున పైకి లేచి ప్లాట్ఫామ్ మీదకు ఎక్కేశాడు. ఒక్క క్షణం ఆలస్యమైనా ఆయన ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. కావాలని చేశాడో లేక అనుకోకుండా అలా జరిగిందో కానీ ఆ పెద్దాయన చేసిన పని మాత్రం అక్కడున్న వారందరినీ షాక్ అయ్యేలా చేసింది. ప్లాట్ఫామ్పై ఉన్న వారంతా ఆ సీన్ చూసి కంగుతిన్నారు. వారిలో కొందరు ఈ ఘటనను తమ ఫోన్లలో రికార్డ్ చేశారు. వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. జీవితం అంటే బోర్ కొట్టి అలా చేసుంటాడు, చివర్లో సత్యం గ్రహించి మనసు మార్చుకున్నట్టున్నాడు అంటూ కొందరు, యమరాజును కలిసే ప్రోగ్రాంను జస్ట్ మిస్ చేసుకున్నాడంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.